ఇంకో విషయం చెప్పానమ్మా,
చెప్పు.
అనుకుంటే డబ్బులు వస్తాయంట.
ఆ! వస్తాయి.
అనుకో, పేపర్ మీద రాస్తే డబ్బులు వస్తాయంట.
హ్మ్. డబ్బులు, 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 డబ్బులంటే వత్తయా?
డబ్బులు డబ్బులు అంటే కాదు, ఇప్పుడు అన్నయ్య జాబ్ చేస్తున్నాడా, అన్నయ్య శాలరీ ఇంక్రీజ్ అవ్వాలని కోరుకో మనసులో.
ఆ! హ్మ్. ఆ!
20 లక్షలు అవ్వాలని కోరుకో, లేకపోతే 30 లక్షలు అవ్వాలని కోరుకో.
హ్మ్. ఆ!
ఒక 2-3 రోజుల్లో లేకపోతే నెల రోజుల్లో 30 లక్షలు 30 లక్షలు అయిద్దంట.
సరే 2, 3 రోజులు అనుకుంటాను.
2-3 రోజులు కాదు, అయ్యేదాకా అనుకో మనసులో.
ఆ!
ఇంకా అదే పనిగా అనుకోవాలి
అవును, ఎన్ని రోజులు?
అయ్యేంత వరకు.
అంటే సంవత్సరమా? 2 ఏళ్ళా?
2 ఏళ్ళు కాదమ్మా, వాళ్ళు డబ్బులు అని మనుషులు అనుకుంటే చేతి మీద బుక్ మీద రాసి డబ్బులు వస్తాయంట.
ఆ! అవును అనుకుంటాను.
ఆ, ఆ,
ఒక 10 రోజులు అనుకుంటాను. నెల అనుకుంటా. హ్మ్. 2 నెలలు అనుకుంటా.
ఆ, ఆ.
వత్తయా 30 లక్షలు?
డబ్బులు వస్తాయి అనుకో, అనుకో, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
సరే రాకపోతే? ఆ వీడియో పెట్టినోడిని ఏం చేయాలి?
వీడియో పెట్టు, వీడియో పెట్టు, నేను చేస్తా, ఏం చేయలేవు.
మరి డబ్బులు వస్తాయని చెబుతున్నాడు.
డబ్బులు వస్తాయంట, మా చాలా మందికి వచ్చాయంట, ప్రూఫ్లు కూడా చూపించారు.
చాలా మందికి వచ్చినాయి. అయితే ఈసారి నేను ట్రై చేస్తాను.
ట్రై చేయి.
వస్తే నిజంగానే మనం ఫోన్ చేసి నువ్వు చెప్పింది మంచిదయిందయ్యా అని చెబుదాం.
ఆ. ఉమ్. ఫోన్ ఎందుకు మనకి, వీడియో మనకి ఛానల్ ఉందిగా, వీడియో చేద్దాం.
వీడియో చేద్దాం.
ఆ.
రాలేదనుకో
రాకపోతే ఏం చేస్తా?
ఆయన మీద బ్యాడ్గా వీడియో చేయాలిగా.
బ్యాడ్గా చేస్తా వీడియో.
హ్మ్.
వచ్చింది మా కోరిక, మా అన్నయ్య గారికి 20 లక్షలు 30 లక్షలు జీతం వస్తుంది.
అంత 50, 60 వద్దు కానీ ఒక 30 లక్షలు.
50, 60 వద్దు, 30 మాత్రం కావాలి నీకు.
ఒక 30 కావాలి. కోరుకుంటాను.
కోరుకో, మనసులో అనుకో, అనుకో, డబ్బులు 30 లక్షలు కావాలి, మా అబ్బాయి జీతం, మా అబ్బాయి జీతం పెరగాలి అనుకో.
అనుకుంటా. మా అబ్బాయి జీతం పెరగాలి. 30 లక్షలు అవ్వాలి.
అంతే.
30 లక్షలు అవ్వాలి.